నమస్కారం అండి, నా పేరు సాయి కిరణ్ మడూరి. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా జాబ్ చేస్తున్నాను. ప్రపంచ దేశాలన్నిటి ఆరోగ్యంగాను ఆర్థికంగాను దెబ్బతింటున్న సమయంలో మోడీ గారు ముందుండి నిలబడ్డారు. అట్లే ప్రతి ఒక్క గ్రామీణ స్థాయి నుంచి పట్టణ స్థాయి, పట్టణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయిలో ఆర్థిక పరిస్థితులు కుదుటగా ఉండేందుకు ఎన్నో రకాల స్కీమ్స్ లబ్ధిదారులకు ప్రతి ఒక్కరికి బెనిఫిషియరీ డైరెక్ట్గా అకౌంట్లో వేసే విధంగా వారి పాలన ఎంతో కృషి చేస్తుంది. ఈ రకంగా అట్లే ట్రాన్స్పరెన్సీగా వారి పనులు ఉన్నాయి. రేషన్ షాప్లో ప్రతి ఒక్కరికి రేషన్, నెక్స్ట్ హెల్త్లో ఆరోగ్య విషయంలో ఆయుష్మాన్ భారత్, నెక్స్ట్ రోడ్లో గ్రామీణ సడక్ యోజన, సిటీస్లోనైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో inter connection road, inter states road connection విధానంలో ఎంతగానో, నెక్స్ట్ ప్రతి ఒక్క స్టేట్స్కి హెల్త్ విషయంలో ప్రతి ఒక్క district hospitals, hostels, next schools, Sainik schools అయితేనేమి, నెక్స్ట్ సెంట్రల్ గవర్నమెంట్ ఐఐటీస్ అయినా, ట్రిపుల్ ఐటీస్ అయినా, నెక్స్ట్ నవోదయ స్కూల్స్ అయినా ఏర్పాటు చేస్తున్నారు స్టేట్ వైడ్గా. కొన్ని ఈశాన్య రాష్ట్రాల్లో, కొన్ని మారుమూల ప్రాంతాల్లో కూడా ఇట్లాంటి వసతులను ఏర్పాటు చేసి దేశాన్ని ముందుకు నడిపిస్తున్న ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు.